గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది పురాతనమైన ఇది రైఫిల్. ఇది అప్పుడులోట ఫైర్ చేసేదని. ఇది చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ కూడాను సివిల్ డిఫెన్స్ సంబంధించింది. ఇంతకు ముందు నేను చెప్పానండి, మేము ఇక్కడ నాగ్పూర్లో ట్రైనింగ్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ సివిల్ డిఫెన్స్ అంటే మన దేశానికి చాలా వీళ్ళు సేవ చేస్తారండి. అది మనమే ఇప్పుడు సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ అవి ఎట్లాగో ఇప్పుడు సివిల్ డిఫెన్స్ కూడా సేమ్ అదేని ప్రజల్ని సహాయం చేయడానికి. ఇక్కడ చూడండి, పురాతనమైనది ప్రజల్ని సహాయం చేయడానికి గురించే వీళ్ళు సివిల్ అంటే ఎక్కడైనా సంఘటన జరిగినప్పుడు ఈ ఫోర్స్ కన్నా ముందర వాళ్ళే ఉంటారండి. ఆ సంఘటన ప్లేస్లో వాళ్ళే ప్రజలకి హెల్ప్ చేస్తారు. వాళ్ళ వల్ల అవ్వకపోతే మన ఫోర్స్ తర్వాత వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది చూడొచ్చును, పురాతనమైన ఈ బ్రిడ్జి ఎంత బాగున్నదో, ఎట్లా కట్టారు చూడండి. ఈ ఈ టవర్ కానీ ఎట్లాగంటే పైనుంచి కిందకి ఎలా దిగాలి, మీద నుంచి కింద నుంచి పైకి ఎలా ఎక్కాలి, అప్పుడులోట ఇవన్నీ కూడాను. ఈ సివిల్ డిఫెన్స్ అనేది పద్దెనిమిది వందల అంటే పురాతనమైన రాజుల నుంచి కూడా ఇది అవుతుంది. అంటే ఇప్పుడు చూడండి, ఊర్లో ఇప్పుడు మనం కొన్ని గ్రామాలకు వెళితే అక్కడ వాలంటీర్స్ అని కుర్రోళ్ళు ఉంటారు. అట్లాగానండి ఇప్పుడు ఏంటంటే ఇది డిఫెన్స్ అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కృత్యంగా ఎలాగైతే వాళ్ళకు అంటే ఏదైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ నూతిలో ఒక పడిపోయారు పిల్లోడు ఎవడో, వాళ్ళకి ఎలాగ తీయాలి ఏమిటనేది మనం మనకు నచ్చినట్టు చేస్తాం. కానీ అది ఒక తీసే పద్ధతి కూడా ఇక్కడ ఉంటుందండి. ఆ పద్ధతి అనేది నేర్పిస్తారు ఈ సివిల్ డిఫెన్స్. వీళ్ళేనండి సివిల్ డిఫెన్స్లో చాలా కేటగిరీలోనే అలాగే వాలంటీర్ లాగా ఇలా ఉంటారండి. అది చూడండి ఒకసారి, ఇందులోటే వీళ్ళ సామాన్లు ఇవన్నీ అప్పుడులోట ఎలాగుండేవి అంటే ఈ క్రైన్స్ కానీ లేకపోతే బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడాను ఇవి చాలా ఓల్డ్ అండి. ఇవన్నీ చూడండి ఎట్లా పెట్టారు, చాలా బాగున్నదండి ఇక్కడ. ఆ రైఫిల్స్ కానీ అప్పుడులోట ఫోన్లు ఎలాగ యూజ్ చేసేవాళ్ళు అవన్నీ కూడాను మనకి పురాతన పురాతన ఇక్కడ బాంబులు కూడా ఉన్నాయండి. అంటే రియల్ వేనండి ఇవన్నీ. అంటే ఇప్పుడు రీసెంట్లీ మన పాకిస్తాన్ ఇండియాకి యుద్ధమైంది, అక్కడ పడిపోయిన స్పెంటర్ అంటే బాంబు పేలిపోతాయి కదా, అట్లాంటప్పుడు అవన్నీ అది చూడండి రైఫిల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ వీళ్ళు డిస్ప్లేలోన పెట్టి ఉన్నారు. అప్పుడులోట ఈ ఇది అర్థమైందండి ఎవరికైనా. ఇక్కడ చూడండి అప్పుడులోట పడవ ఎలాగుండేది, ఎలాగ మనము అప్పుడు కట్టేవాళ్ళు, అవి కూడా ఇక్కడ క్లియర్గా చూడండి ఎలా మెన్షన్ చేసి ఉన్నాయి ఇవన్నీ కూడాను. అంటే ఇవన్నీ ఏంటంటే ఫైర్కి సంబంధించిందండి. ఇప్పుడు ఈ జనరేషన్లో ఇవన్నీ ఉన్నాయి, కానీ అప్పటి నుంచి అంటే చాలా వేలు సంవత్సరాల నుంచి ఇవి ఎట్లా తయారు చేసి ఒక వన్ బై వన్ అలాగా ఇవి చేసి ఉన్నారండి. ఇది కూడా అండి, ఒకళ్ళు కానీ పిల్లోడు నుయ్యిలు పడిపోయినప్పుడు అట్లాంటప్పుడు మనం ఎలాగ వాళ్ళకి తీయాలి. ఇప్పుడు చాలా పద్ధతులు వచ్చేసావండి.
అప్పుడు కన్నా ఇప్పుడైతే చాలా జనరేషన్ వచ్చింది. కానీ ఇవన్నీ రియల్ బాంబులు అటండి. ఇవన్నీ అప్పుడు ఆ యుద్ధంలో దొరికినవి ఇవన్నీ ఈ సివిల్ డిఫెన్స్ వాళ్ళే వెతికి వెతికి అవన్నీ తీసుకొచ్చారని వీళ్ళు చెప్తున్నారు. ఇంక నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను వాటి గురించి ఏంటి ఇవన్నీ. చూడండి, ఇవన్నీ గ్రానైట్లు అండి. అంత అక్కడ దగ్గర నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది, మంచిగా ఇంకా కనిపిస్తాయి అండి. ఇవన్నీ పెద్ద పెద్దవి, అవి అక్కడ పడిపోతే అంటే కొన్ని పేలిన ఉంటాయి, కొన్ని పేలకపోయినా ఉంటాయండి. అవి తెచ్చారు. ఇవన్నీ కూడా రియల్గా ఉన్నవేనండి ఇవన్నీ. కానీ వీటికి ఆల్రెడీ పేలవని నిర్దేశించిన తర్వాత వీళ్ళు ఇక్కడ తెచ్చి డిస్ప్లేలో పెట్టున్నారు. ఇక్కడ మాత్రము చాలా బాగా అంటే ఇవి ఇది చూడండి, ఇది స్కెల్టన్స్ అండి. ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ ఈ వీడియో కూడా నేను నెక్స్ట్ దీనిలో పెడతాను. ఇది ఒక లేడీది అనమాట ఈ స్కెల్టన్స్. ఇప్పుడు కూడా ఇది మెయింటైన్ ఇలా చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినటువంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.